నరసన మందిర్ ఆశ్రంలో రేపటి నుంచి గుడారాల పండుగ ప్రారంభం కానుంది అమరావతి మండల పరిధిలో లేమల్లె ప్రాంతంలో ఈ ఏడాది గుడారాల పండుగ ఏర్పాటు చేశారు కార్యక్రమానికి సంబంధించిన వివరాలను హోసన్న మందిర్ ప్రతినిధి పాస్టర్ అనిల్ కుమార్ బుధవారం మీడియాకు తెలిపారు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి దాదాపుగా పది లక్షల మంది క్రీస్తు విశ్వాసకులు గుడారాల పండుగకు హాజరవుతారని తెలియజేశారు గుడారాల పండుగకు వచ్చే వారి కోసం విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేశారు ఆర్టీసీ రైల్వే విభాగాలతో సంప్రదించి రవాణా సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని చేయాలని కోరారు నలభై ఎనిమిదవ గుడారాల పండుగ లేమల్లి అనే ప్రాంతంలో గుంటూరు నుండి అమరావతి రోడ్లో లేమల్లి అనే ప్రాంతంలో ఈ సంవత్సరము కొత్తగా ఏర్పాటు చేయబడి ఉంది పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ఇదే లేమల్లిలో దైవజన్లని ఏసన్న గారు ఈ సంస్థ అధినేత ఫౌండర్ వ్యవస్థాపకులు ఈ లేమలలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వారు ప్రారంభించారు జనాలు విస్తారంగా రావడం వలన కొంతమంది పెద్దల సలహాలు బట్టి తొంభై మూడో సంవత్సరంలో గోరంట్లలో ఈ గుడారాల పండుగ స్టార్ట్ అయింది ఇప్పటి వరకు జరుగుతూ వస్తుంది ఈ సంవత్సరము ఎక్కడైతే ప్రారంభించామో అదే లేమల్లె ప్రాంతంలో గుడారాల పండుగ ప్రారంభించడం జరిగింది ఇక్కడ ప్రారంభించడానికి గల కారణం ఇక్కడ కొన్ని స్థలాలు అంటే ఇంచుమించుగా కొంత స్థలం సొంత స్థలం తీసుకోవడం జరిగింది ఇక్కడున్న రైతులందరూ మనకు సహకరించి ఈ వంద ఎకరాలు ఇంచుమించుగా వంద ఎకరాలు వారు మనకి వాడుకోవడానికి ఇచ్చారు దీనిని బట్టి ఇక్కడ కొంచెం కొంత స్థలం తీసుకోబట్టి ఇక్కడే ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది నలభై ఎనిమిదవ గుడారాల పండుగ రేపటి నుండి అనగా గురువారం ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభించబడుతుంది ఆరో తేదీ సాయంత్రం అలాగే ఏడో తేదీ శుక్రవారం ఉదయం సాయంత్రం ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం సాయంత్రం ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలతో ముగించబడుతుంది ఈ గుడారాల పండగ ఈ గుడారాల పండక్కి మన తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాక ప్రజలు భారతదేశపు నలుమూలల నుంచి కూడా వస్తారు ఇక ప్రవాస ఆంధ్రులు తెలుగు ప్రజలు ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు వాళ్ళు కూడా ఆసక్తి కలిగి వస్తారు ఈ గుడారాల పండక్కి నలభై ఎనిమిదవ గుడారాల పండక్కి లక్షల మంది ప్రజలనే ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది పగలు పందిర్లు వేసి వేశాము లక్షల మంది ప్రజలు పందిర్లలోనే ఉంటారు సాయంత్రం ఓపెన్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది అక్కడ కూడా ప్రజలు చేర్చబడతారు వస్తున్న లక్షలాది మంది ప్రజలకి మంచినీటి సౌకర్యం కానీ భోజన వసతులు కానీ ఏర్పాటు చేయబడ్డాయి ఈ ప్రాంతంలో ఈ లేమల్లె ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకునే ఈ స్థలంలో చాలా చక్కగా బోర్లు మంచినీళ్ళ బోర్లు ఉన్నాయి ఇంచుమించుగా పది బోర్లు దాకా మన వాడకము తీసుకోవడం జరిగింది కనుక మంచినీటి అనే సమస్య లేదు చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది వీళ్ళందరికీ భోజనశాల ఒకటి ఏర్పాటు చేసి అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే మన గవర్నమెంట్ గవర్నమెత్సవానికి మినిస్ట్రీ సేవకులు అంతా వస్తారు పెద్దలు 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 కార్యక్రమాలు నిర్వహించేది మినిస్ట్రీ సేవకులు అంతా వస్తారు భక్తులు కొంతమంది ప్రయాణ వసతులు రేపటి దినా ఇబ్బంది ఒకరోజు ముందే వస్తారు వీళ్ళు కూడా పాలు పందులు పొందుతారు ఈ యొక్క ప్రారంభోత్సవానికి ఒక పదివేల మంది ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం ఈరోజు సాయంత్రం పదివేల మంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వారికి భోజన వసతులు కూడా కల్పిస్తాం